ఎస్సీ వర్గీకరణ ఆమోదిస్తూ అసెంబ్లీలో తీర్మానించడం పట్ల చందుర్తి మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు తర్రే శంకరయ్య మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ముప్పై ఏళ్ల పోరాటం ఫలితమే అని, మాల మాదిగ కులాలలోని ఏబీసీడీ వర్గీకరణ జరిగిందని, ముప్పై ఏళ్లలో పోరాడిన వారికి కృతజ్ఞతలు తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఉద్యోగ, రాజకీయ, స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ప్రక్రియ ముగిసిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకుడికి ధన్యవాదాలు తెలిపారు.
ఎంఆర్పిఎస్ మందకృష్ణ గారి మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, ఎంఆర్పిఎస్ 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 మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, ఎంఆర్పిఎస్ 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 మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, ఎంఆర్పిఎస్.
మనకు ఏబిసి వర్గీకరణ అసెంబ్లీలో ఆమోదించడం వలన ఈరోజు మనం పాలాభిషేకం, కృష్ణానకు పాలాభిషేకం చేసుకొని ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటున్నాము. కానీ మా కుల బాంధవులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో ఆమోదం పొందిన సందర్భంగా మండల కేంద్రంలో ఘనంగా సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి సంబరాలు చేసుకోవడానికి కారణం ముందాలు మా ముప్పై సంవత్సరాలు పోరాట ఫలితమే మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాట ఫలితమే ఈరోజు ఫలించింది. దానికి అనుగుణంగానే మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం జరిగింది. అలాగే ముందు ముందు కూడా జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ మరియు ఉద్యో ఉద్యోగాలలో కానీ రిజర్వ్ రిజర్వేషన్ ప్రకారమే అమలు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం.
గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళ పోరాట ఫలితం ఫలితంగా ఏ ఏబిసిడి ఏబిసిడి వర్గీకరణ జరిగింది. దానికి ముప్పై సంవత్సరాల పోరాటంలో ప్రతి ఒక్క పార్టీకి, ప్రతి ఒక్క ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతూ మా పోరాట ఫలితం ఇవాళ నెరవేర్చుకున్నాము. మాదిగా మాదిగ ఉపకులాలు, మాలా మాల ఉపకులాలు యాభై తొమ్మిది ఉపకులాలకు న్యాయం జరిగింది.